రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా పొంది అభివృద్ధిలోకి వచ్చింది మాలలవుతే 57 కులాల అభిప్రాయాన్ని కూడా నేను చెప్తున్నా. మాలల తర్వాత మాదిగలు కొంత లబ్ధి పొందారు కదా అని, అంటే మధ్యస్థంగా లబ్ధి పొందినరా అనే విషయం కమిషన్ నివేదిక చెప్తున్నది. అంటే మేము 10% జనాభా ఉంటే 5% వరకు పొందినట్టుగా రికార్డులు ఉంటే మేము 5% కోల్పోయిన వాళ్ళమే కావచ్చు, కానీ మధ్యస్థంగా ఉన్నారనే విషయం కమిషన్ చెప్పినప్పుడు, ఇక నష్టపోయింది మిగతా కులాలు అంటున్నప్పుడు ఆ కులాలు ఎక్కువ మేలుకొని భవిష్యత్తులో అన్యాయం జరగకుండా చూసుకోవడానికి కమిషన్ దృష్టికి తీసుకురావాల్సిన అంశాలు ఎన్ని ఉన్నా కూడా లిఖితపూర్వకంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను సవినయంగా ప్రతి కుల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నా. రేపటి నుంచి సాధ్యమైనంత మేరకు 57 కులాల సంఘాల నాయకులతో నేను సంప్రదింపులు చేస్తా, వాళ్ళని అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తా, అందరికీ అందుబాటులో ఉంటా. నేను ఈ వర్గీకరణ పోరాటంలో మాదిగ జాతి ముందు వరుసలో నిలబడవచ్చు, లేదా MRPS ముందు వరుసలో నిలబడవచ్చు, కానీ ఈ వచ్చే వర్గీకరణ ఫలాలు మాదిగలకే పెద్దపీట ఉండాలనో లేదా భవిష్యత్తులో ఇతర కులాలను మాదిగలు దోచుకోవాలనో మేము ఎప్పుడు అట్లా అనుకోవట్లేదు. ప్రతి విషయంలో మాదిగల జనాభా ఎంతో అంతవరకే పరిమితం కావాలని నేను కోరుకుంటున్నా. మిగిలిన కులాల జనాభా ఎంత ఉంటే అంత రావాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి అందరికీ న్యాయం చేసే దిశగానే MRPS పనిచేస్తుంటుంది. అందరికీ న్యాయం జరగాలని MRPS కోరుకుంటుంది కనుక తప్పకుండా ప్రతి కుల సంఘం ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, మేమే అభిప్రాయాలు కమిషన్ దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ, దయచేసి గౌరవ షమీం అఖ్తర్ గారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవ షమీం అఖ్తర్ గారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇందులో చాలా వెనుకబడ్డ కులాలు ఉన్నాయనే విషయం ఇప్పటికీ ఈ వర్గీకరణ ప్రక్రియలో ఇంకా భాగస్వామ్యం కాని చైతన్యం లేని కులాలు ఉన్నాయనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆవేదన చెప్పడానికి వచ్చినప్పుడు, ఆవేదనతో కూడిన వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినప్పుడు కొంత సమయం ఎక్కువ వెచ్చించి ప్రతి కుల సంఘం అభిప్రాయాలని, కుల సంఘం ఆవేదనని, వాళ్ళకి జరిగిన అన్యాయ వివరాలని కొంత ఎక్కువ సమయం వెచ్చించి వాళ్ళ బాధలకు పరిష్కారం చూపెట్టే విధంగా ఎక్కువ సమయం కమిషన్ కార్యాలయంలోనే ఉండే విధంగా చూడాలని చెప్పి, అంటే వచ్చే వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి నేను పెద్దలు షమీం అఖ్తర్ గారికి గౌరవంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయనను గౌరవిస్తూ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వచ్చినప్పుడు వేరే అధికారులు ఉంటే వాళ్ళు వినతిపత్రం ఇచ్చిపోవచ్చు, కానీ మీరుండడం వల్ల కొంత నమ్మకం ఏర్పడడానికి, కొంత మాకు న్యాయం జరుగుతుందని అనుకోవడానికి కొంత వీలవుతుంది.